రోజు చేస్తావా?
అవు, రోజు అవి అల- ఇగో చ- ఈడ మేకలు వేసి ఈడ నేను ఉంటుంటున్నాను.
ఆ.
ఈడ చెట్టు నీడ అప్పుడు అయితే అవి ఈయన వచ్చినాయి. కళ్ళు తెరవ, కళ్ళు తెరవలేవు.
అగో. ఏ కుక్కలా?
ఆ, కళ్ళు తెరిస్తేనే తీసుకుపోతుంది అది. అయితే కళ్ళు తెరవలేవు, కిస్ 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 అంటున్నది.
ఆ,
ఏ గిడ చెట్టు కింద నేను ఉంటుంటుంది.
ఆ.
ఏం తప్ప అని చూస్తే పిల్లలు.
అయ్యో.
ఇక పిల్లలు అట్లనే ఈయన ఈ-
వాటికి అడవిలో ఏం దొరకకుండా.
ఏం దొరకది, ఏం దొరకది. అది ఈయన ఈనింది,
ఇన్ని నేనున్నది తల్లి గిదా?
ఈయనే ఈనింది తల్లి అదే.
ఆ, తల్లి ఇదా? ఓ చల్లేస్తున్నావు మరి,
నీళ్ళు తెస్తా.
మళ్ళీ చేస్తావా?
తాగు, తాగుతాయి ఇప్పుడు, తాగుతాయి తాగు. ఏం చేయాలి, ఇవి జీసుంటాయి. నేను పానం పోకుండా, పానం పోకుండా చేసి చేసిన పానం.
ఒక్కకుండా
అది పెద్దగా అయితే తీసుకుపోతుంది.
పెద్దగా అయితే ఉండదు కదా,
ఉండకూడదు, మనం కేర్ చేయండి అప్పుడు.
పెద్దగా అయిన దాకా ఏదో ఇక.
ఏదో మనం చూసిన.
కానీ మన వీడియోకి ఒక సక్సెస్ దొరికింది బ్రో. నేను మొన్న ఒక వీడియో చేసినందుకు ఈరోజు ఒక ఆయన నేను వీడియో తీయడానికి వెళ్ళినప్పుడు కనిపించిండు. నాకు నిజంగా చాలా ఆనందం అనిపించింది, చాలా అంటే చాలా. ఎందుకంటే ఆయన చేసిన దానికి చాలా హ్యాపీగా ఫీల్ అయినా నేను నిజంగా చెప్పాలంటే. మీరు కూడా చేయండి. నేను కాదు కేవలం వీడియో తీసుకోవడానికి వెళ్ళాను అక్కడికి. ఇదే మానవత్వం ప్రతి మనిషిలో ఉంటే ఎంత బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఎందుకంటే ఆయన పోయి ఆయనకు అసలు పానం మొక్కుండదంట. కంపల్సరీ వాటికి వాటర్ పోసి అగో తినడానికి అవి ఇది వాటికి తీసుకొచ్చి ఇవి మేకలకు తీసుకెళ్తాడు ఆయన. నేను ఇట్లా వీడియో తీసుకోమని వెళ్తున్నా, ఇక మా అందరం వెళ్ళినాము, వీడియో తీద్దామని వచ్చినాం. అయితే ఆయన చూడగానే నాకు ఏం చేస్తున్నావు అంటే ఇట్లా కుక్కలకు నేను రోజు చేస్తా, రోజు వస్తా వచ్చి అని అంటుండు. ఇగో మేము అడిలో పడ్డాం, ఇగో ఇవి కుక్కలు. చాలా బాధ అనిపిస్తుంది, అరే అమ్మ ఇట్లా కూడా ఉన్నారా ఈ రోజుల్లో. ఆ విశ్వాసం అసలు మనిషికి ఉందంటే నిజంగా చాలా గ్రేట్ అనిపిస్తుంది నాకైతే ఆయన చూస్తే. అగో చూడు అవి ఎట్లా ఇది చేస్తున్నాయి, అడవిలో ఏం దొరకక ఇది కాక మస్తు ప్రా ఇదవుతుంది మనిషికి. ఒక పూట అన్నం లేకుంటేనే మనం గిలగిలా కొట్టుకుంటాం. అవి అడవిలో ఏం దొరికి దొరకక తిన్నాయో లేవో, ఉన్నాయో ఎట్లున్నాయో ఏందో అని ఆయన వాటి బాగోకలు చూస్తున్నాడు చూడు. అసలు నిజంగా ఆయనకు చాలా హ్యాట్సాప్ చెప్పాలి. వాటికి అగో తినడం కానీ వాటికి తీసుకురావడం, వాటర్ తెచ్చిపోయడం, బో నాకు నిజంగా చాలా వస్తుంది తీసుకొస్తుంది చూడు. ఇక్కడ నుంచి తెలుసా ఇంచుమించు ఆడికి వెళ్ళి ఒక ఇరవై రెండు వందల మీటర్లు మూడు వందల మీటర్లు ఉంటాయి వాటర్, కింద వాగుంటుంది, అక్కడ నుంచి తీసుకొస్తాడు ప్రతిరోజు. ఒకరోజు కాదు, ప్రతిరోజు తెస్తాడు పోస్తాడంట. నేను అన్నీ అడిగిన ఇప్పటివరకు, ఇంకా ఆయన పని టైం లేదని ఇంటర్వ్యూ అడిగినా టైం లేదని ఇయ్యలే, వెళ్ళిపోతున్నాడు. నేను వెళ్ళిపోతాను, మేకల టైం అవుతుంది, మళ్ళీ మేకలు మేపుతాడు సంథింగ్ అయినా మేకల కాడికి వెళ్ళిపోతాను నేను, టైం అవుతుంది అని చెప్పిండు. తెచ్చిండు వాటర్ అయితే చూడండి వాటికి చాలా మంచి పేరు వస్తుంది నీకు.
ఏమవుతుంది ఏమో.
మూగజీవులకు హెల్ప్ చేస్తున్నావు, అర్థమవుతుందా నీకు?
సార్.
ఏమొస్తుంది చూస్తే? ఎవరన్నా చూసిరా అనుకో, నేను మంచిగా ఇది చేస్తారు. మన ఈ ఛానల్లో పెడుతున్నంటే.
ఛానల్ మనకేం కానీ నాకు మనసు ఒప్పది.
అదే అదే.
ఎందుకే యా ఎంత దూరం పో, ఇది వేసిన దాకా మనసుకు ధర్మం అనిపించింది.
ఉమ్. అగో
అవు అది
జయంతి గారికి ఫోన్ చేయవు సార్.
నా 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 కంటికి కని నా కంటికి కనిపించకుంటే చేయకుంటే
జయంతి గారికి ఫోన్ చేయవు సార్.
కనిపించినందుకు చేస్తున్నావు.
ఈడ ఉన్నందుకు
అడుగో సార్.
ఇక ఆ దేవుడు నీకు చూపెట్టిండే, నువ్వైతే చేస్తావురా నాయన సాయం,
ఫోన్ చేయవు సార్.
నువ్వు అన్నట్లు అట్లనే అయింది.
పోవాడికి అని అన్నాడు.
లేదు నేను ఈడికి వస్తా అట్లా వచ్చి పోయిన మస్తు కిస్ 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 అన్నారు మేకలు బెదరాలి.
ఆ, ఆ. అరే
ఏముందా చూస్తే కుక్క ఇవి ఉన్నాయి,
ఆ,
ఈ కళ్ళు తెరవలేకుండే.
అదే అదే.
మొగై మొగై మూడు.